Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనలీ వచ్చేసిన నందిపేట నుంచి నిజామాబాద్ ఆ, వచ్చిన. సో మా అంజదన్న దగ్గరకు వచ్చిన. ఆ, వచ్చినప్పుడు వెంటనే నాకు ఒక రెస్క్యూ కాల్ వచ్చింది. నేను యాక్చువల్లీ ఎందుకు వచ్చిన అంటే ఉంగ్లీ హటం ఉంగ్లీ హటం.
చాలు.
నేను నందిపేట నుంచి నిజామాబాద్ వచ్చిన పని మీద. సో మన అంజద్ భాయ్ స్నేక్ రెస్క్యూవర్ ఉన్నాడు కదా, అన్నని కలవందుకు వచ్చిన.
పాము
అన్నని కలిసిన తర్వాత వెంటనే నాకు ఒక రెస్క్యూ కాల్ వచ్చింది. రెస్క్యూ కాల్ రాగానే అన్నది ఏ కాల్ అంటారే? ఆ? ఓకే.
పిల్లలు కానీ నాకు పాము.
ఈ పిల్లనే కానీ అమ్మ ఇది పాము కరిస్తే చనిపోతారు.
బాగా బాగుంటుంది.
దీంట్లో కూడా విషయం ఉంటుంది.
చిన్న పిల్లలు ఫ్రెష్.
ఈ డబ్బా వేసుకోపోయినా దాని దగ్గరికి దాని విశ్వరూపం ఆ, లేపి విశ్వరూపం కనిపించింది.
బుస్సలు లేచిందా?
ఇక సైలెన్స్ అయిపోయింది ఇక.
ఏం కనిపించింది?
లేపి ఇట్లా వెనక ఉంటుంది కదా సింబల్.
थोड़ा उसको धो दो अमजद भाई, धो दो, सांप को धो दो
జర
और पीछे नाले देखो.
బాత్రూంలోకి వెళ్ళి వచ్చిందిరా.